Hello all. అందమైన, ఆరోగ్యకరమైన జుట్టు కోసం అన్వేషణలో ప్రజలు తరచుగా కాలపరీక్షగా నిలిచిన సహజ నివారణల వైపు మొగ్గు చూపుతారు. అటువంటి నివారణలలో ఒకటి పాలతో జుట్టును కడగడం. అవసరమైన పోషకాల యొక్క గొప్ప మూలమైన పాలు దాని మహు బహుముఖ ప్రయోజనాల కారణంగా సౌందర్య నియమావళి అవసరమైన పోషకాల యొక్క గొప్ప మూలమైన పాలు దాని బహుముఖ ప్రయోజనాల కారణంగా సౌందర్య నియమాలలో శతాబ్దాలుగా ఉపయోగించబడుతున్నాయి. ఇక్కడ మీ జుట్టు సంరక్షణ దినచర్యలో పాలను చేర్చడం వల్ల కలిగే వివిధ ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. సహజ కండిషనర్. పాలు సహజమైన కండిషనర్గా పనిచేస్తాయి. మీ జుట్టును మృదువుగా మరియు సిల్కీగా మార్చుతాయి. పాలలోని ప్రోటీన్లు మరియు కొవ్వులు జుట్టు క్యూటికల్ను మృదువుగా చేయడానికి సహాయపడతాయి. తద్వారా చిక్కులు మరియు చిట్లిపోయే అవకాశం తక్కువ. మీ జుట్టును పాలతో కడిగిన తర్వాత మీరు తక్షణమే ఆకృతిలో మెరుగుదలని గమనించవచ్చు, ఎందుకంటే ఇది నిర్వహించడం మరియు స్టైల్ చేయడం సులభమవుతుంది. పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. జుట్టు ఆరోగ్యానికి కీలకమైన విటమిన్లు ఏ, బి సిక్స్, బయోటిన్ మరియు పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలతో పాలు ప్యాక్ చేయబడతాయి. విటమిన్ ఏ ఆరోగ్యకరమైన సెబన్ ఉత్పత్తిని నిర్వహించడానికి సహాయపడుతుంది, మీ శిరోజాలను తేమగా ఉంచుతుంది. బయోటిన్ మరియు ఇతర బి విటమిన్లు జుట్టు సాఫ్ట్ను బలపరుస్తాయి, జుట్టు విరగడం మరియు రాలడాన్ని నివారిస్తాయి. పొటాషియం జుట్టులో తేమను సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది, మొత్తం హైడ్రేషన్ మరియు స్థితిస్థాపకతను ప్రోత్సహిస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. పాలలోని ప్రోటీన్లు, ముఖ్యంగా కేసైన్ మరియు పాల విరుగుడు జుట్టు పెరుగుదలకు తోడ్పడతాయి. ఈ ప్రోటీన్లు మీ జుట్టు యొక్క కెరాటిన్ నిర్మాణానికి అవసరమైన బిల్డింగ్ బ్లాక్లను అందిస్తాయి, బలమైన మరియు ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మీ జుట్టు సంరక్షణ దినచర్యలో పాలను క్రమం తప్పకుండా ఉపయోగించడం వల్ల కాలక్రమేణా మందంగా, నిండుగా ఉండే జుట్టు వస్తుంది. స్కాల్ఫ్ను హైడ్రేట్ చేస్తుంది. హెల్తీ హెయిర్కి బాగా హైడ్రేటెడ్ స్కాల్ఫ్ అవసరం. పాలలో అధిక నీటి కంటెంట్ దాని హైడ్రేటింగ్ లక్షణాలతో కలిపి పొడి మరియు పొట్టును ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. ఈ హైడ్రేషన్ చుండ్రు మరియు తల దురద వంటి సమస్యలను నివారిస్తుంది. పాలలోని లాక్టిక్ యాసిడ్ సున్నితమైన ఎక్స్ఫోలియంట్గా కూడా పనిచేస్తుంది, మృత కణాలు తొలగిస్తుంది మరియు ఆరోగ్యకరమైన స్కాల్ఫ్ను వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది.